నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు కీలక అంశంగా మారబోతోంది. ఈ బిల్లుపై చర్చకు ఎనిమిది గంటలు కేటాయించింది. నిజానికి వక్ఫ్ సవరణ బిల్లు గత ఏడాది ఆగస్టులో లోక్సభలో ప్రవేశపెట్టారు. కానీ తీవ్ర వ్యతిరేకత రావడంతో దీనిని వివిధ పార్టీలకు చెందిన దాదాపు ముప్పై ఒక్క మంది ఎంపీలతో కూడిన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అసలు వక్ఫ్ అంటే ఏంటి, వాటి ఆస్తుల మీద ఉన్న వివాదాలేంటి, కేంద్రం చెబుతున్న సంస్కరణలేంటి, వాటిని వ్యతిరేకిస్తున్న వారి వాదనలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వక్ఫ్ అంటే ఇస్లామిక్ చట్టం ప్రకారం మతపరమైన ప్రయోజనాల కోసం అంకితం చేసిన ఆస్తులు అని అర్థం. స్వాతంత్రానికి ముందు ఉన్న ముస్లింలు దానం చేసిన భూమి అంతా ఈ వక్ఫ్ బోర్డుకు చెందుతుంది. ఒక్కసారి ఏదైనా ఆస్తిని వక్ఫ్ తమదిగా ప్రకటిస్తే ఇక దానికి ఎదురే ఉండదు. ఆ ఆస్తికి సంబంధించిన ప్రస్తుత యజమాని కోర్టుకు వెళ్ళినా లాభం లేదు. ఎందుకంటే వక్ఫ్ బోర్డు విషయంలో కోర్టు జోక్యం చేసుకోకుండా ప్రత్యేక చట్టం రూపొందించారు. అందుకే ప్రస్తుతం ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వేల తర్వాత మన దేశంలో అతి ఎక్కువగా భూములు వక్ఫ్ బోర్డుకు మాత్రమే ఉన్నాయి. నేడు దేశంలో ముప్పై వక్ఫ్ బోర్డులున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో ఆస్తులను, దేవాలయ భూములను తమవిగా చెప్పి ఆక్రమించుకున్నాయి. ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు రెండు వేల తొమ్మిది తర్వాత రెట్టింపు అయ్యాయని ముసాయిదా బిల్లులో కేంద్ర ప్రభుత్వమే పేర్కొంది. గత రెండేళ్లలో దేశంలోని వివిధ హైకోర్టుల్లో వక్ఫ్కు సంబంధించిన దాదాపు నూట ఇరవై పిటిషన్లు దాఖలయ్యాయి. దీంతో ఈ చట్టంలో సవరణలు ప్రతిపాదించారు. దీంతో కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డులో కొన్ని ప్రతిపాదిత మార్పులు చేయాలని రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. కానీ ఈ సవరణలకు ముస్లిం సమాజంతో పాటు ఇటు ప్రతిపక్ష రాజకీయ పార్టీలు కూడా తీవ్రంగా వ్యతిరేకించాయి. ఈ మార్పులు వక్ఫ్ సంస్థల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తాయని, మత స్వేచ్ఛను ఉల్లంఘిస్తాయని విమర్శకులు వాదిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని సవరణలను ముస్లిం సమాజం వ్యతిరేకిస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. వక్ఫ్ బోర్డులలో ముస్లిమేతర సభ్యుల చేరిక. రాష్ట్ర వక్ఫ్ బోర్డులలో కనీసం ఇద్దరు ముస్లిమేతర సభ్యులను చేర్చాలని వక్ఫ్ సవరణ బిల్లు ఆదేశిస్తోంది. ఇది వక్ఫ్ బోర్డుల మతపరమైన స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తుందని, మైనారిటీ సంస్థలకు రాజ్యాంగ రక్షణలను ఉల్లంఘిస్తుందని ప్రత్యర్థులు వాదిస్తున్నారు. వక్ఫ్ ఆస్తులపై జిల్లా కలెక్టర్లకు అధికారాలు. ప్రతిపాదిత సవరణలు వివాదాస్పద వక్ఫ్ ఆస్తుల యాజమాన్యాన్ని నిర్ణయించే అధికారాన్ని జిల్లా కలెక్టర్లకు ఇస్తాయి. వక్ఫ్ బోర్డుల అధికార పరిధి నుంచి ప్రభుత్వం నియమించిన అధికారులకు బదలాయించడం అధికార దుర్వినియోగానికి, రాజకీయ జోక్యానికి దారితీస్తుందని విమర్శకులు భయపడుతున్నారు.
ప్రతిపాదిత సవరణలు వివాదాస్పద వక్ఫ్ ఆస్తుల యాజమాన్యాన్ని నిర్ణయించే అధికారాన్ని జిల్లా కలెక్టర్లకు ఇస్తాయి. వక్ఫ్ బోర్డుల అధికార పరిధి నుంచి ప్రభుత్వం నియమించిన అధికారులకు అధికారాలను బదలాయించడం అధికార దుర్వినియోగానికి, రాజకీయ జోక్యానికి దారితీస్తుందని వక్ఫ్ సభ్యులు భయపడుతున్నారు. ఆస్తుల రిజిస్ట్రేషన్కు కొత్త నిబంధనలు. వక్ఫ్ బోర్డులు తమ ఆస్తులకు సంబంధించిన ఆస్తి పత్రాలను సమర్పించాలని బిల్లు ఆదేశిస్తుంది. దీని ప్రకారం వక్ఫ్ ఆస్తులకు పూర్తి డాక్యుమెంటేషన్ తప్పనిసరి. కానీ వారసత్వంగా ఉన్న ముస్లింల ఆస్తులకు పాత రికార్డులు ఎక్కడ ఉంటాయనే ప్రశ్న తలెత్తుతుంది. దీంతో అధికారులు కావాలంటే ఏదైనా వక్ఫ్ ఆస్తిని ప్రభుత్వ భూమిగా మార్చేయగలరని ముస్లింలు భయపడుతున్నారు. ఆక్రమణలకు అవకాశం. నూతన చట్టం వల్ల వక్ఫ్ భూముల సర్వే అధికారాలు కలెక్టర్లకు మారిపోవడంతో భూమి ఆక్రమణలకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ముస్లిం నేతలు ఆరోపిస్తున్నారు. బినామీల ద్వారా వక్ఫ్ భూములను కొట్టేసేందుకు ఇది అవకాశం కల్పిస్తుందని అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. మత స్వేచ్ఛ ఉల్లంఘన. ముస్లిం సమాజంలో మత ధార్మిక ప్రయోజనాల కోసం ఉద్దేశించిన వక్ఫ్ ఆస్తుల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవటం మత స్వేచ్ఛకు అడ్డు తగలడమేనని, ఇది మైనార్టీల హక్కులను కాలరాస్తుందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఈ బిల్లు దుర్మార్గమైందని, రాజ్యాంగ విలువలపై జరుగుతున్న దాడిగా ఈ బిల్లును ప్రతిపక్షాలు అభివర్ణిస్తున్నాయి. మరి ఈ రోజు లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. ఈ చర్చకు ఎనిమిది గంటల సమయం అవకాశం ఉంది. ఒకవైపు బీజేపీ ఎన్డీఏ మిత్రపక్షాల మద్దతుతో బిల్లును ఆమోదించాలని చూస్తోంది. మరోవైపు కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. రాజ్యసభలోనూ ఇదే ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పుడు మీకు వక్ఫ్ బోర్డు గురించి, దాని సవరణల గురించి ఒక క్లారిటీ వచ్చిందనుకుంటున్నాను. మరి వక్ఫ్ బోర్డుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.